జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు, మరి ఎందుకు ఆలోచించడం? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. ఎంతోమంది జాబులు లేక ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. మరి జాబులు చేసేవారికి ప్రతి నెల జీతం పొందుకోలేక ఇబ్బంది పడుతున్నారు. జాబులు చేసేవారు ప్రతి నెల వాళ్ళ జీతాలు పొందుకునేలాగా ప్రార్థన చేయండి. జాబులు లేని వారికి జాబులు దేవుడు ఇవ్వాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా చెప్పాలనుకుంటే నా ఇన్బాక్స్ కనెక్ట్ అయ్యి వాయిస్ రికార్డ్ పెట్టండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. రేపు ఏమి సంభవించినో మీకే తెలీదు, మీ జీవం ఏ పాటిది? కొంతసేపు కనబడి అంతలో ఆవిరైపోయినంటే ఆవిర్ల వంటి వారే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, రేపు ఏమి సంభవిస్తుందో మీకు తెలియదు, మీరు ఆవిరి వంటి వారి లెక్క, అంతసేపు కనబడి అంతలో ఆవిరి అయిపోయిన వారే అని ఈ దినం లేఖనం మనకు సెలవిస్తుందండి కదా. మనం అనుకుంటాం రేపు ఇది చేయాలి అది చేయాలని టేబుల్ వేసేస్తాం, కానీ ఆ టేబుల్ కరెక్ట్గా పూర్తి చేస్తాం మనం? మన అవ్వదు. ఎందుకంటే రేపు మనం ఒకలాగా అనుకుంటే ఒకలా జరుగుతుంది. త్వరగా పిల్లల స్కూలు క్యారేజీ బాక్స్ ఈ పనాల టైంకి లేసి ఇలా సిద్ధపరచాలనుకుంటాం, అటు ఇటు అవుతుంది, అవునా లేదండి? ఆ టైంకి మనం సిద్ధపరచవచ్చు, లేదా కొంచెం లేట్ అవ్వచ్చు, లేదా కొంచెం ముందు అవ్వచ్చు, ఏదోలా అవుతుంది. కానీ రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఎట్నుంచి ఏ ప్రణాళిక మన మీదకి వస్తుందో తెలీదు, ఎట్నుంచి ఏ మేలు పొందుకుంటామో తెలీదు, ఎట్నుంచి ఎలా సంతోషంగా ఉంటామో తెలీదు, దుఃఖంతో ఉంటామో తెలీదు, అవమానాలతో ఉంటాం, ఏం జరుగుతుందో తెలీదు మనకి. రేపుటి కొరకు రేపు ఆలోచిస్తుంది అది. మన కొరకు రేపు రోజు ఉంది కదా, అదే అనుకుంటుంది. రేపు దేవుడి పిల్లలు మరొక రోజు దేవుడు సిద్ధపరిచాడు, ఈ దినం వీరికి ఏమేమి సిద్ధపరచాలన్నది అది ఆలోచిస్తుంది. అంతే తప్ప మనం ఆలోచించేసి ఓ వరి అయిపోకూడదు.
పొయ్యి మీద ఏదైనా పెడితే అది ఉడికిపోయాక తీసుకోవాలి. అలా వదిలేస్తే ఏమవుతుంది? మాడిపోద్ది. అలా మనం ఎక్కువ వరి అయిపోయామనుకో మాడిపోతాం అట్లా వల్ల. అంటే ఎక్కువ టెన్షన్ పడిపోవడం వల్ల ఏమవుతుంది? బాడీ లూజ్ అయిపోద్ది, ఎముకలు బలహీనరాలు అయిపోతాయి కదండి. అలా మనం ఎక్కువ టెన్షన్ పడకూడదు. ఎప్పటికప్పుడు ఫ్రీగా ఉండాలి. ఎప్పటికప్పుడు హృదయం అంతా సంతోషంగా, ఈ దినం ఇచ్చావయ్యా నీకు స్తోత్రం, ఈ దినం చూడలేని వారు ఉన్నారు అయినా మాకు ఇచ్చావు, రేపు ఏంటో నీ చేతిలోనే ఉంది, రేపు మాకు ఏమి సిద్ధపరచో నీ చేతిలోనే ఉంది. ఇలా స్తుతించుకోవాలి తప్ప మనం టెన్షన్ పడిపోకూడదు, గాల్లో మేళ్ళ కట్టేయకూడదు. జాగ్రత్త. మన జీవితం చాలా సున్నితమైనది కదండి. మనం ఒక సంవత్సరమే బ్రతుకుతాం అని మనకి డాక్టర్ నిర్ధారించితే, లేదా ఒకవేళ మనకే అలాంటి సూచనలు చూపిస్తే చాలా జాగ్రత్తలుగా ఉంటాం, దానం చేస్తాం, మన సక్రియలు మంచిగా ఉండాలని సక్రియలు చాలా కాపాడుకుంటూ ఉంటాం, మనుషుల దయ పొందుకుంటాం, దేవుడి దయ పొందుకుంటాం. మనమే పోతున్నాం కదా, మన పోతే సాక్షకం బతుకుంటుంది కదా అని చాలా జాగ్రత్త పడిపోతాం కదా. అది మనకు మరణ వార్త తెలిసినప్పుడు ఎందుకు ఏమో సడన్గా రావచ్చు మనకు మరణం, అది నువ్వే సిద్ధపడచ్చు కదా. డాక్టర్లు నిర్ధారించే వరకు ఎందుకు? ఒకటి, మీ ఇంట్లో వాడే వస్తువు దేనికైనా గ్యారంటీ ఉంటుంది. నీకు నాకు గ్యారంటీ ఉందా? మొన్న ఒక దైవ సేవకుడు వాక్యం నేను విన్నానండి. పాపం ఆ మధ్యలో ఆయనకి యాక్సిడెంట్ కూడా అయింది. ఆయన పేరు నాకు అంతగా తిరగదన్నమాట. అయితే ఆయన చెప్పాడు, నువ్వు నేను సస్తే ఈ జంతువులు ఇదేది చచ్చినా ఒక్కొక్క రేటు ఉంటుంది. జంతువులు దేని తోలు కన్నా ఉపాయించవచ్చు, నువ్వు నేను సస్తే రేటు ఉంటుందా? నీ తోలు నా తోలు పోల్చుకుంటే దేనికైనా పనిచేస్తుందా అని చెప్పాడు. నాకు చాలా నవ్వు అనిపించింది, నిజమే కదా, నిజమే కదా అని కదా. దేనికి పనికిరాం మనం. పనికిరాని వారు ఎప్పటికప్పుడు సిద్ధపడి కలిగి ఉండాలి, ప్రభువుకు పనికొస్తాం మనం. హల్లెలూయా. మనకి మరణ వార్తలు తెలిసినప్పుడు చాలా మన పద్ధతులు మార్చుకొని చాలా జాగ్రత్త పడతాం కదండి. చాలా జాగ్రత్త పడిపోతాం అన్నిటినీ కూడా. అదేదో మరణ వార్తను తెలియకముందే ఏమో ఎట్నుంచి ఏ సమయం వస్తుందో తెలీదు, నేను ఎల్లప్పుడూ సిద్ధ మనసు కలిగి ఉండాలని ఎందుకు ఈ థాట్ కలిగి ఉండవు? ప్రభు రాకడ కోసం చెప్పుకున్నామంటే, నేను ఇండియాలో ఉన్నప్పుడండి మా పాస్టర్ గారు ప్రభు రాకడ కోసం చెప్పినప్పుడు చాలా భయపడిపోయేవారండి. అందులో కొంతమంది అయ్య బాబా అయ్య బాబా అనేవారు. నేను అనుకున్నాను, నిజంగా ఇలా చెప్తున్నప్పుడు వచ్చేస్తే ఈ సంఘం అంతా ప్రభు ఒళ్ళోకి వెళ్ళిపోద్ది కదా, మా పాస్టర్ గారు చెప్పినప్పుడల్లా నా దృష్టి ఆయన చెప్పే మాటల మీద పెట్టేదానండి నేను. నిజమే కదా. అప్పుడు తెగ పాడుకునేదాన్ని, తెగ పాడేదానండి. ఎవరూ లేక ఒంటరిని అయ్యాను ప్రభా, నువ్వు రావా యేసయ్య అంటే ఆత్మాలు నువ్వు రావా నువ్వు రావా అని ఆడతావేంటి పరదేవు ఆ పాట అనేవారు నన్ను. కానీ నిజంగా ప్రభు ఇంకా లేట్ చేస్తున్నాడంటే నీలో నాలో ఇంకా స్థిరమత్వం లేకే. స్థిరపడదాం, సిద్ధపడదాం. రేపు ఏం సమీపిస్తుందో మనకు తెలీదు, మరణం ఎటు నుంచి ఎలా వస్తుందో తెలీదు. చూసాం కదా 4 రోజుల కింద పడగల పైమిన గారు పాస్టర్ గారు చనిపోయారా? ప్రభు నన్ను నిద్రించారు. ఆయన సిద్ధ మనసు కలిగి ఉన్నాడు, ఆయన మరుగై ఉన్నాడు తెర వెనకాలే. ఇన్నాళ్ళు కూడా చాలామందికి తెలియపోవచ్చు, తెలిసి ఉండొచ్చు. మరి తను చాలా సిద్ధపట్టు కలిగి ఉన్నాడు కాబట్టి అంత సమూహం మరి దేవుడు కదిలించాడండి. ఒక కుటుంబంలో ఐకమత్యం రమ్మంటే వస్తుందా? రాదండి. మీరు ఎలాగైనా చూడండి, అన్నదమ్ముళ్ళు కలిసి పెరుగుతారు, కలిసి ఉంటారు. కొద్దిగా వారి వయసు పెరిగాక వారి మధ్యన భేదాలు వస్తాయి. కానీ క్రైస్తవులో ఎలాంటి భేదాలు ఉన్నప్పటికీ సమయం వచ్చినప్పటికీ ఒకటయ్యారు చూడండి, శత్రువును ఎదిరించడానికి. అదేంటి ఐకమత్యం. హల్లెలూయా. మరి ఆయన మరణంతో క్రైస్తవులందరూ ఒకటే మాట మీద ఉంటారని మరొక్కసారి నిరూపించామే. మరొకసారి నిరూపించడానికి అది జరిగింది. దేవుడికి స్తోత్రం. ఇది ప్రాణం పోయేంత వరకు, ప్రభు రాకడ వచ్చేంత వరకు ఇలా కొనసాగుతూనే ఉండాలి ప్రతి క్రైస్తవులు కూడా, ప్రతి దైవ సేవకులు కూడా. ఏది వచ్చినా సరే ఇలా మేము కట్టకట్టి ఉంటాం, ఏది వచ్చినా సరే మేము కలిసే ఉంటామని. చాప కింద నీరు అనుకుంటారు చాలామంది క్రైస్తవులు, కానీ నిద్రపోతున్న సింహం అని తెలియాలి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే కదిపితే అలా ఉంటుంది. మనం ఎవరి పిల్లలమండి? కొరమ సింహమా? దేవుడు పిల్లలు మనం కదండి. అలా ఉండాలి. అలాగే మనము ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సిద్ధ మనసు కలిగి ఉండాలి. చూడండి, బైబిల్లో ఒక వ్యక్తి అంట, నా ప్రాణమా నీవు చేద తీర్చుకోవడానికి ఇదిగో కొన్ని సంవత్సరాలు నువ్వు చేద తీర్చు, తినుము, తాగము, సుఖించుము అని ప్రాణానికి ఒక యజమానుడు చెప్పుకుంటున్నాడంట. అయితే ప్రభు ప్రత్యక్షమయ్యి, దాసుడా, ఈ రాత్రికే నీ ప్రాణం నేను అడిగితే నువ్వు పోగేసిందంతా ఎవరికి పాలవును అని కదండి. చాలామంది రెక్కల కష్టమై ఎన్నో చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళ మరణం విడిచిపెట్టినట్ట వాళ్ళ ఆస్తులేమిని ఎక్కడ దాకా ఎందుకండి? ఒక 2 నెలల కిందేనా, నెల అవుతుందా? అమెరికాలో అగ్ని పిడుగులు పడి ఆ వీటికి మొత్తం ధనవంతులందరూ బిచ్చగాళ్ళు అయిపోయారు. ఇప్పుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. నాకు మళ్ళీ తర్వాత నిన్న మొన్న ఇక్కడ భూకంపం వచ్చిందంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూలిపోయినాయి. అది కత్తరో తడుకొని నాకు ఐడియా లేదు. వచ్చి మొత్తం మీ సోషల్ మీడియా చూస్తే కనబడతాయి, అంత విధానంగా పడిపోతున్నాయి. ఏమైంది? రేపుడు కొరకు బాట వేసేసారు. అది రేపు మనం చూడకముందే ముగింపేస్తున్నామే. ఎందుకు ఈ దినమే ప్రభు కొరకు సిద్ధపడకూడదు మనం? ఏ క్షణమైన ప్రభా ఇదిగో నీ కన్ను మూసినా నీ ఒడిలో ఉండాలి, నీ రాకడొచ్చినా నీతో ఉండాలి అని ఎప్పటికప్పుడు మనం ఇలా సిద్ధ మనసు ఉంటే రాకడ కొరకు భయం ఉండదండి. రాకడ వాక్యాలు వింటూనే పరవశించిపోతాం. హల్లెలూయా. ఆయన వర్తమానం వింటున్నప్పుడే ప్రభా ఇదిగో వస్తున్నావా నీకు స్తోత్రములు చెల్లించుకుంటాం. ఎలా ఉంటామంటే కావరు వాడు చూడండి ఏ కూచుక్క కొరకు ఆసక్తితో కన్నులెత్తి ఎదురు చూస్తాడంట. అలా ఎదురు చూడాలి మనం. హల్లెలూయా. మనం ఏ విషయాల కోసం అంతగా కలవరపడం, మరణ వార్త వినేటప్పటికీ చాలా జాగ్రత్త పడిపోతాం కదండి. కాబట్టి మన కుటుంబ సభ్యులనే కాదు, అందరితో ఐకమత్యం కలిగి ఉంటాం. భార్య భర్తలు, బిడ్డలు కలిసి సంతోషంగా ఉందాం. నేను మొన్న ఒక న్యూస్ విన్నాను. అతను అన్నాడు, మా పిల్లలు ఇంత ప్రయోజనం అవడానికి మా ఇంట్లో 2 దెయ్యాలు లేవన్నాడు ఆయన. దెయ్యాలు లేవేంటి, దెయ్యాలు పెంచుకుంటున్నారా అని నేను అనుకుని అలా చూస్తున్నాను. TV9లో సుమన్ టీవీలో ఉందన్నమాట, ఇప్పటికీ ఉంటుంది చూడండి. అతను చెప్పిన మాటలు, మొదటి దెయ్యం మా ఇంట్లో టీవీ లేదు, అందుకే నా కూతురు నా కొడుకు అంత జ్ఞానంతో నింపబడాము, మేము కూడా పిల్లలతో అంత డీప్గా కలిసి ఉన్నాం. రెండోది ఫోన్ దెయ్యం లేదు మాకు. మేము ఎవరికైనా ఫోన్ చేయాలంటే ల్యాండ్ ఫోన్తో మాట్లాడతాం అంతవరకే, అంతే తప్ప మాకు ఏ ఫోన్స్ టీవీలు లేవు. పనులు చేసుకోవడం, పిల్లలు స్కూల్ నుంచి రావడం, వాళ్ళకి ఏదైనా అవసరమైతే మేము చెప్పడం, వాళ్ళతో కలిసి ఉండడం, పిల్లలు మేము కలిసే భోజనం, కలిసే పడుకోవడం. ఆయన చెప్తుంటే ఈ రోజుల్లో కూడా ఇలా ఉన్నారా అనిపించింది నాకు. నా చిన్నతనంలో అందరూ కలిసి ఉండేవారు, ఇప్పుడా కలిసి భోజనం లేదు, కలిసి ఉండడాలు లేవు, కలిసి మాట్లాడుకోవడాలు లేవు, కలిసి ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలే కోల్పోయి ఉన్నారు ఈ రోజుల్లో. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉన్నారు కదా, ఆలోచించండి. అతడు ఆయన పిల్లల కోసం అంతలా చేశారే, మన పరమ తండ్రి మనకి ఎంత చేశాడండి. మరి పరమ తండ్రిని కలిగి ఉన్న మనము ఇలాంటి దెయ్యాలు అంటించుకోవడం అవసరం అంటారా? ఈ దెయ్యాలను ఎప్పటికప్పుడు కంట్రోల్లో పెట్టుకుంటే మంచిది కదా. మనం సమయం సద్వినియోగం చేసుకుందామండి.
చాలామంది కుటుంబాలకి చాలా సమయం ఖర్చు పెడతారు, లేదా పిల్లలకి. ఇదొకటి, దేవుడి కంటే మించిన ప్రేమ దీని మీద పెట్టద్దని ప్రభుయే చెప్పాడు మనకి. కాబట్టి దేవుడి తర్వాతే మనకి ఏదైనా అని ఆలోచించి కుటుంబంతో ప్రేమ కలిగి ఉండండి, కలిసి కుటుంబ ప్రార్థనలు చేసుకోండి, కలిసి బైబిల్ చదవండి, ఆరాధించుకోండి, ప్రభుని మహిమపరచండి, సంతోషంగా గడపండి. ఏ రోజుకి ఆ రోజుకి ఆలోచించండి, అంతే తప్ప రేపు ఏంటి, పిల్లల భవిష్యత్తు ఏంటి, రేపు పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇలా ఆలోచించకూడదండి. ఎక్కువగా మనం ఎక్కువ ఇలాంటి ఆలోచించడం వల్ల చాలా మనోవ్యాధులు తెచ్చేసుకుంటున్నారు చాలామంది. బీపీలు షుగర్లు కూడా తెచ్చుకోవడం కారణం ఈ టెన్షన్ల వల్లే. అవునంటారా కాదంటారా? డాక్టర్లు వెళ్ళి అడగండి, ఎక్కువ షుగర్ పేషెంట్లు ఎందుకు అవుతున్నారండి, ఎక్కువ క్యాన్సర్ పేషెంట్లు కూడా ఎక్కువ పెరిగిపోతున్నారు. అంతేకాదు ఎక్కువ లో బీపీ మనుషులు ఎందుకు, అసలు ఈ కారణాలు ఏంటని అడగని చెప్తారాలే. ఎక్కువ ఆలోచించి టెన్షన్ పడిపోవడం వల్లే ఇవన్నిటికీ మూలకారణం అవుతున్నాయండి. టెన్షన్ పడకండి. కొంతమంది చాలా దూరాలు పని చేసుకుంటారు, కుటుంబం కోసం సమయం వెచ్చించాలని వాళ్ళకి సెలవు ఎప్పుడు వస్తుందో చూసి 2 రోజులు ఎక్స్ట్రా తీసుకుని పిల్లలతో, కుటుంబాలతో, భర్తతో, భార్యతో ఇలా ప్రేమ అనురాగాలతో గడపాలనుకుంటాం. ఎప్పుడైనా నెల్లాళ్ళు కష్టపడ్డాను, ఒక్కరోజు లీవ్ దొరికితే నా ప్రభు దగ్గర ఉపవాసం ఉండి ఉదయం నుంచి సాయంకాలం వరకు మోకాళ్ళతో నేను కనిపెట్టి ప్రార్థించాలని ఇలాగ ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ఒకవేళ నువ్వు ఆలోచించి ఉంటే కనుక, ఈ లిస్టులో నువ్వు ఉంటే కనుక నువ్వు ధన్యుడివి, ధన్యురాలివే. హల్లెలూయా. ఎప్పుడో నీ మరణవార్త తెలిసాక నువ్వు సమయం కేటాయించడం కానీ నీ బ్రతుకుండగానే నీ సమయం అంటే నీ మరణవార్త తెలియకముందే ఎప్పటికప్పుడు నువ్వు సిద్ధ మనసు కలిగి ఉండి కుటుంబంతో సంతోషంగా ఉండు, అన్ని వేళల్లో సంతోషంగా ఉండు, చింత యావత్తు ఆయన మీదే సంతోషంగా గడుపు, ఆయన స్తుతించు, ఆయనలో నెమ్మది పొందుకో. ఇన్ని రోజులు ఎలాంటి కలవరలు పడిపోయి ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నావో ఈ రోజు నుంచైనా ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా మీ ఆలోచనలన్నింటినీ కూడా మార్చుకోండి. ప్రభా, రేపు ఏ సమీపిస్తుందో మాకు తెలియదు, కొద్దిసేపు ఏం జరుగుతుందో తెలియదు, నీ చిత్తమే మా పట్ల బయలుపరిచి నడిపించేయని ప్రార్థించి ఈ దినమును మొదలుపెట్టండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.